అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు ఒక టెంపుల్ని విజిట్ చేశాను అనమాట. మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ని. ఆ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం. ఇక్కడ ప్రతి మంగళవారం మరియు శుక్రవారం పూజ చేస్తారు. అలాగే ప్రతి దసరా మహోత్సవానికి కూడా, నవరాత్రులు కూడా అమ్మవారిని నవ శక్తులుగా అలంకరించి చాలా ఘనంగా పూజలు చేస్తారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఈ విజయదుర్గ అమ్మవారిని విజయాలు ఇచ్చే అమ్మవారిగా భావిస్తారు. చాలా ఘనంగా పూజిస్తారనమాట ప్రతి మంగళవారం మరియు శుక్రవారం కూడా. నేను ఈరోజు వెళ్ళడం జరిగింది. నేను కొన్ని విజువల్స్ని క్యాప్చర్ చేశాను అక్కడ. అవి మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాతో పాటు మీ అందరిపై కూడా ఆ విజయదుర్గ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని, అలాగే మనం చేసే పనులన్నిటిలో మనకి విజయం సాధించాలని మనం కోరుకుందాం. ఇప్పుడు మీ ఆ విజువల్స్ని చూసి ఆనందించండి. నా వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం. Thank you.